ఈసారి పుసుక్కున మన అభిగడు గెలుస్తాడంటావా?
లేదురా, ఆయనకంత సీన్ లేదు.
అదే కదా, ఎక్కడ గెలుస్తాడంటావేమో అని బెట్టింగ్ వేద్దాం అనుకున్నా.
అంత పిచ్చోని అనుకున్నారా నన్ను?
ఎరా, ఒక్క ఓటైనా వస్తుందనుకుంటున్నావా?
నాయకుడు అవ్వాలని కాదని చెప్పాను కదా పెద్దనాన్న. హాయ్ రా.
ఎరా, హైదరాబాద్ నుంచి సొంత ఖర్చులతో వచ్చావా? ఓరి పిచ్చాడా, బస్సులే పెట్టారా, వెయ్యి రూపాయలు వేస్ట్ చేసుకున్నావు కదరా. ఎరా, జీతం పెరిగిందట?
టూ ల్యాక్స్ అయ్యింది.
ఇల్లు కట్టిస్తున్నావట?
రెండు కోట్లతో కట్టిస్తున్నాను.
పిల్లల్ని ఇంటర్నేషనల్ స్కూల్లో చదివిస్తున్నావట?
ఐదు లక్షలతో చదివిస్తున్నాను.
ఇన్నున్నోడివి డబ్బులు తీసుకుని ఓటేయడానికి వచ్చావా?
ఏం వీరన్నా, డిమాండ్ చేస్తున్నావా?
అవునయ్యా, ఎందుకంటే ఈ ఇంట్లో ఉన్న నోట్లో ఈ ఊళ్ళో ఏ ఇంట్లోనూ లేవయ్యా. అందుకే ఊళ్ళో అందరికీ ఇచ్చినట్టు ఓటుకు రెండు వేలు కాకుండా నాకు మాత్రం ఓటుకు మూడు వేలు కావాల్సిందేనయ్యా.
సర్లే, నీ టైం నడుస్తుంది. సరే కానీ ఇచ్చేయండిరా.
ఈ చీర చూడండి, ఇది బాగుంటుంది.
ఏంటి అత్తమ్మలు, ఓట్ల డబ్బులతో చీరలు కొంటున్నారా?
పోరాలుడు, ఈసారి ఓట్లు నీకే వేస్తాం, వెళ్ళరా.
మన గురించి తెలిసే చీరలు అమ్ముకునే వాళ్ళు కరెక్ట్ టైంకి భలే వచ్చారు.
రే అడిగి ఫోన్ చెయ్యి, చెయ్యి రమ్మను.
ఈ ఓట్లు మనయే.
అదిగో చెప్పానా ఎర్ర చొక్కాని వచ్చేదని. యాభై నాదే.
ఈసారి వంద పచ్చ చొక్కోడే వస్తాడు చూడు.
చూడు,
ఒకసారి చెక్ చేయండి.
ఏమే లక్ష్మి, తొందరగా రావే.
వస్తున్నానయ్యా.
తొందరగా రావాలి.
నువ్వు నీ హడావిడి.
ఈ రోజు ఎలక్షన్ పండగ, ఈ రోజే మనందరికి సంక్రాంతి. ఆ అమ్మాయి కమలమ్మ, రమమ్మ రండి అమ్మా. పెద్ద పెద్దోడా రెడీయేనా? అయ్యో ఇదేందిరా ఈ బట్టలు వేసుకున్నావు? బయటకు వచ్చేటప్పుడు కాస్త మంచి బట్టలు వేసుకోవచ్చుగా.
పర్లేదులే నాన్న.
సరే సరే. చిన్నోడు ఏడమ్మాయి?
ఎవరో ఫ్రెండ్ వచ్చారని పక్కూరికి వెళ్ళారు మావయ్య.
అయ్యో, వాడికి ఎప్పుడు ఏ పని చేయాలో తెలియదు. ఈ రోజు స్నేహితుడు ఏంటమ్మాయి? అసలే రెండు పార్టీల దగ్గర గొడవ పడి ఊళ్ళో వాళ్ళందరికీ ఇచ్చేదానికన్నా డిమాండ్ చేసి మరీ ఎక్కువ తీసుకున్నాం. ఓటింగ్ దగ్గర వాడు కనపడకపోతే గొడవలు అయిపోతాయి.
ఓటింగ్ టైంకి వచ్చేస్తానన్నారు మావయ్య.
ఏమొస్తాడో ఏమో.
ఇంతకీ అమ్మాయి ఏదే?
లోపల తయారవుతుంది.
అమ్మ కృష్ణవేణి,
మీరు వెళ్ళండి నాన్న, నేను వచ్చేస్తాను.
సరేలే నింపాది కదా, నువ్వు ఎప్పుడొచ్చినా ఓటేసేది నోటాకేగా. సరే సరే, ఇదిగో చెప్పడం మర్చాను, మీ ఆడోళ్ళు ముగ్గురు జయసింహారెడ్డి కోటేయండి, మేము మగోళ్ళు ముగ్గురం రవీంద్రనాయుడు కోటేస్తాం, తేడా రాకూడదు. పదండి, అందరం కలిసి వెళ్తేనే అలాగ లెక్క తేలేది. అమ్మాయి ఓటే ఏదో రకంగా చెప్పి నోటాకేయకుండా చెయ్యాలి.
నమస్తే సార్.
రేయ్ ఇటు చూడు, ఒక్కడికే రెండు ఓటర్ ఐడీలు ఉన్నాయిరా.
వాడు ఓటేస్తే నువ్వు సీఎం అవుతావరా?
రే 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 ప్లీజ్ రా, ఆగరా, కూర్చోరా. కానీ అదేంటి ఒక్కడికే రెండు ఐడీలు ఎందుకున్నాయంటావు?
ఎలక్షన్స్ అంటే ఆ అమ్మాయిని లవ్ చేసినంత ఈజీ కాదు.
ఇరి కితరి
రా రా.
అమ్మాయి కృష్ణవేణి రామ్మా రా, ఇలా రా. అమ్మాయి వచ్చేసింది రండి, రామ్మా రా. మల్లాది వీరన్న సార్.
మల్లాది వీరన్న, ఓకే. ఇలా మడత పెట్టి అందులో వేయండి.
వస్తానండి.
ఓకే ఓకే, ఇలా మడత పెట్టి అందులో వేయండి. వెళ్ళండి.
ఎరా, మన వాళ్ళంతా వచ్చారా?
లేదన్నా.
టైం అయిపోతుందిరా, ఇంకా రాకపోవడం ఏంటి? త్వరగా వెళ్ళి తీసుకురా.
వీరన్నా, ఇంకొకరు రావాలి, తొందరగా, టైం అవుతుంది.
ఎప్పుడు వస్తాడు?
ఏడ్రా ఈడు?
ఎక్కడికి పోయాడో ఏంటో. ఏమైంది?
టైం అయిపోతుంది.
ఏడమ్మా చిన్నోడు ఇంకెప్పుడు వస్తాడు?
వస్తున్నానన్నారు మావయ్య.
చచ్చా పెద్దోడా, ఆడికి ఒకసారి ఫోన్ చేయి.
The number you are trying to call is currently not reachable. Please try again later.
Phone కలవట్లేదు నాన్న.
సరే,
ఇప్పుడు ఏం చేద్దాం
అమ్మాయి, మీరు ఏడే ఉండండి, నేను వెళ్ళేసి వస్తాను. నేను తీసుకొస్తాను రా పెద్దోడా. అబ్బా, చిన్నోడా, ఏడున్నావేందిరా ఓటింగ్కు రాకుండా?
ఏం లేదు నాన్న, ఫ్రెండ్ ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. ఎవరైనా వస్తే లిఫ్ట్ అడుగుదామని చూస్తున్నానంతే.
సరేరా, బయలుదేరు, టైం అయిపోతుందిరా.
ఇంకా కలవట్లేదు.
నాన్న, అన్నయ్యకి ఏమైంది? ఏమండి?
వెళ్ళు, రెండు నిమిషాల టైం ఉంది.
మామయ్య, మామయ్య, ఏమండి?
నిలబెట్టు, తొందరగా వెళ్ళు. వెళ్ళు.
ఏమైందయ్యా?
మెల్లగానే వెళ్ళరా చిన్నడా, ఓటేయ్.
I D card okay, తీసుకెళ్ళి ఓటేయించండి.
మెల్లగా తీసుకెళ్ళండి.
జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
రావద్దు, నా ముగ్గురు దగ్గరికి ఎవరు రావద్దు.
చక్రి,
ఈ రోజు నా భర్తకి ఇలా అయిందంటే దానికి కారణం మీరందరూ. మేము ఇక్కడ ఉండం, మీ ఇక్కడే ఉంటే మీరందరూ నా భర్తను చంపేస్తారు. మీరంతా బానే ఉంటారు, నా పరిస్థితి ఏంటి? ఓ, వితంతు పెన్షన్ వస్తుంది, బతికే అంటారేమో. వద్దయ్యా, మాకీ బతుకలు వద్దయ్యా. ఇంతకాలం మీరు చెప్పింది నేను విన్నాను, ఇప్పుడు నేను చెప్తున్నా, మీరు వినండి. మా మా నాన్న మమ్మల్ని వదిలేయండి, మా బతుకులు మమ్మల్ని బతకనివ్వండి.
ఇలా బతకడం కూడా ఒక బతికేనా నాన్న? ఈరోజు జరిగింది చాలు, ఇక నుంచి ఇలాంటి దారుణాలు మేము చూడలేం.
అవునయ్యా, నువ్వేం వాళ్ళ జీవితాల్ని బాగుపరచాల్సిన అవసరం లేదయ్యా. వాళ్ళ బతుకుల్ని వాళ్ళని బతకనిచ్చి.
మేమిక్కడే ఉంటే మీరంతా నా భర్తను చంపేస్తారు.
ఇలా బతకడం కూడా ఒక బతికేనా నాన్న?
అవునయ్యా, నువ్వేం వాళ్ళ జీవితాల్ని బాగుపరచాల్సిన అవసరం లేదయ్యా.
ఏమైంది? నా ఓటు నా ఇష్టం అన్నావు కదా, ఇప్పుడు మాట్లాడు. సైలెంట్గా ఎందుకున్నావు? ఓటు అమ్ముకుంటే ప్రశ్నించడం సంగతి పక్కన పెట్టు, కనీసం సమాధానం కూడా చెప్పలేని స్థితిలో ఉంటావని ఇప్పుడు అర్థమైందా? అయినా నీలాంటి వాడిని మార్చాలనుకున్నా చూడు, నాది తప్పు.
ఎన్నికల కౌంటింగ్ పూర్తయింది. వివరాలు కాసేపట్లో ప్రకటిస్తాం.
ఎరా, నాకైతే ఈసారి మళ్ళీ మన రవీంద్రనాయుడు గెలుస్తాడు అనిపిస్తుందిరా.
నాకు మాత్రం ఈసారి మన అభిగాడే గెలుస్తాడనిపిస్తుందిరా.
ఏంటి మన అభిగాడే?
ఎస్.
ఎహె, ఎంత బెట్టు?
వంద.
కానీ అంత లేదు,
నేనే గెలుస్తా చూడు.
ఎప్పటిలా కాకుండా ఈసారి ఫలితాలు కాస్త తారుమారయ్యాయి. నవచైతన్య పార్టీకి ఈసారి ఏడు వందల నలభై రెండు ఓట్లు రాగా భవిత నిర్మాణ పార్టీకి ఏడు వందల నలభై మూడు ఓట్లు వచ్చాయి. ఒక ఓటు ఆధిక్యంతో భవిత నిర్మాణ పార్టీ గెలుపొందింది.
వాడు రాలా వీడు రాలా, ఏంట్రా మన పరిస్థితి? దీని పరిస్థితి ఏంటి?
తన ప్రత్యర్థి పార్టీ అయిన భవిత నిర్మాణ పార్టీ చేతిలో కేవలం ఒకే ఒక్క ఓటు తేడాతో ఓడిపోయింది.
ఇదిలా ఉండగా ఇండిపెండెంట్ గా పోటీ చేసిన అభినవ్ కు పద్నాలుగు ఓట్లొచ్చాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈసారి ఎన్నికల్లో అభినవ్ పోటీ చేయడమే ఈ ఫలితాల మార్పుకు కారణమని స్పష్టంగా తెలుస్తుంది.
గెలిచాడు కదా, ఇప్పుడు ఏం చేస్తాడో చూద్దాం.
సాధించావురా. అరే అసలు మీ అమ్మోటే పడదన్నాడు రా వాడు, కానీ నిన్ను నీ ఆలోచనల్ని గౌరవించే వాళ్ళు ఈ ఊర్లో ఉన్నారని నాకు ఇప్పుడే అర్థమైందిరా. అరే పద్నాలుగు ఓట్లు అంటే not even one percent రా, బట్ ఈ పద్నాలుగు ఓట్లే నీ విజయానికి తొలిమెట్టురా. కంగ్రాట్స్ రా. I wish you all the very best.
Thanks రా.
Proud of you.
One percent voting అని వదిలేయొద్దు. ఇక్కడ లీడర్ నువ్వైనా ఉండాలి, లేకపోతే నేనైనా ఉండాలి. ఇంకొకటి రాకూడదు. వాడి వల్ల ఈ ఊర్లో ఇంకా ఏం మారకముందే ఈ జనాలే తరిమి కొట్టేలా చేయాలి.
దానికోసం నా దగ్గర ప్లాన్ ఉందిలే.
కృష్ణ, మనం ప్రేమించుకుంటున్నాం కదా. మీ ఇంట్లో ఈ విషయం చెప్పమని చాలాసార్లు చెప్పాను, కానీ చెప్పలేకపోయావు. వాళ్ళకు చెప్పినా అర్థం చేసుకోలేరని అన్నావు. నువ్వే చెప్పావు కదా ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకుని రెండు నెలలు ఉండొద్దామని. అందుకే ఈరోజు నైటు ఎక్కడికైనా వెళ్ళి గుళ్ళో పెళ్లి చేసుకుందాం. ఇక మీ కుటుంబం పరువంటావా? ఓటుకు డబ్బు తీసుకున్నప్పుడే మీ పరువంతా పోయింది. ఇప్పుడు కొత్తగా పోయేదేముండదు. ఇట్లు నీ అభి.